నేడు GHMC Council సమావేశం జరగనుంది. ఇప్పటికే కార్పొరేటర్లతో Kishan Reddy చర్చలు జరిపారు. అయితే సమస్యలను కౌన్సిల్ సమావేశంలో లేవనెత్తాలని సూచనలు జారీ చేసినట్టు తెలుస్తోంది. ఇక వర్షాకాలం సన్నద్ధతపై ప్రశ్నించాలని దిశానిర్దేశం చేశారు. అటు గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రశ్నించాలని Kishan Reddy పేర్కొన్నారు. మరి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు GHMC Council సమావేశం జరగనుంది. ఇప్పటికే కార్పొరేటర్లతో Kishan Reddy చర్చలు జరిపారు. అయితే సమస్యలను కౌన్సిల్ సమావేశంలో లేవనెత్తాలని సూచనలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇక వర్షాకాలం సన్నద్ధతపై ప్రశ్నించాలని దిశానిర్దేశం చేశారు. అటు గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రశ్నించాలని Kishan Reddy పేర్కొన్నారు. దీని మీద తాజా అప్డేట్స్ మా ప్రతినిధి సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
రహీం, ఈరోజు GHMC Council సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ఇటు ప్రధానంగా BJP ఈ కౌన్సిల్ ని కూడా అంటే అడ్డుకోవాలని కూడా చూస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ వర్షాకాలంలో తీసుకోవాల్సిన చర్యలు జిహెచ్ఎంసీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ చేపట్టలేదు. అదేవిధంగా ఆ గుల్జార్ హౌస్ లో కూడా జరిగినటువంటి అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది అంటూ కూడా BJP ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా వీటికి అంశంపై కూడా GHMC Council లో కూడా లేవనెత్తాలి, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలి అది కూడా ఇప్పటికే BJP భావిస్తుంది. ఈ క్రమంలో కూడా BJP రాష్ట్ర అధ్యక్షుడు నిన్న సాయంత్రం BJP కార్పొరేటర్లతో కూడా ప్రత్యేకంగా సమావేశమై ఈ GHMC Council అనుసరించాల్సిన వ్యూహాలపై కూడా వాళ్ళకి కార్పొరేటర్లకి దిశానిర్దేశం చేశారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఈ రోజు ఇప్పటికే కూడా జిహెచ్ఎంసీ కార్యాలయం ముందు BJP కార్పొరేటర్లు ఇప్పటికే ఆందోళన చేస్తున్నారు. ఆ ప్రభుత్వం ఆ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఆందోళన చేపట్టినట్టు కూడా ఇప్పటికే BJP చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ క్రమంలో కూడా ప్రధానంగా ఈ సమావేశంలో అంటే వర్షాకాలంలో సన్నద్ధతపై కూడా ప్రశ్నించాలని, అదేవిధంగా గుల్జార్ హౌజ్ అగ్ని ప్రమాదంపై కూడా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఈ నిర్లక్ష్యాన్ని కూడా ప్రశ్నించాలని కూడా చెప్పిన నేపథ్యంలో కూడా ఈ సమస్యలపై కూడా BJP లేవనెత్తుంది. అదేవిధంగా ముందుగానే కౌన్సిల్ సమావేశం కాకముందే కూడా జిహెచ్ఎంసీ ముందు కూడా BJP కార్పొరేటర్లు అయితే ఆందోళన చేపట్టాలని చెప్పొచ్చు. ఈ ఆందోళనలో కూడా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఆ BJP కార్పొరేటర్లు అయితే ఆందోళన చేపట్టాలని చెప్పొచ్చు. రహీం.
అంటే మొన్న జరిగినటువంటి ఏదైతే శ్రీనివాస్, మొన్న జరిగినటువంటి గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కుటుంబ సభ్యులు మొత్తం కూడా మీడియా ముందు మాట్లాడటం మనం చూసాం గత 2 రోజుల క్రితం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అంబులెన్స్లో సరైనటువంటి ఆక్సిజన్ లేకపోవడం కానివ్వండి, ఇటు ఫైర్ ఇంజన్లో సరైనటువంటి మంచినీరు సదుపాయం ఏదైతే నీటి సదుపాయం లేకుండా ఉన్న విషయంలో కానివ్వండి, స్వయంగా కుటుంబ సభ్యులే చెప్పినటువంటి వాటిని చూసాం. గతంలో ఏ వ్యాఖ్యలు వచ్చినప్పుడు ప్రభుత్వం సమర్థించుకుంది. అప్పుడు ఉన్నటువంటి ఫైర్ ఆఫీస్ సంబంధించినటువంటి డిఐజీ కూడా దాన్ని సమర్థించారు, మేము సరైన సమయానికి చేరుకున్నాం, అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవని. కానీ నిన్న స్వయంగా కుటుంబ సభ్యులే మీడియా సాక్షిగా చెప్పడం మనం చూసాం. దీన్ని ఏ విధంగా లేవనెత్తడానికి, జిహెచ్ఎంసీ ముందు లేవనెత్తడానికి ఏమైనా కుటుంబ సభ్యుల ద్వారా కానీ ఎటువంటి ప్రణాళిక రూపొందించినట్టు ఏమైనా తాజా అప్డేట్ ఉందా?
ముఖ్యంగా గుల్జార్ హౌజ్ ప్రమాదం, అగ్ని ప్రమాదం అనేది ఇటీవల కాలంలో చాలా చాలా పెద్దదని కూడా భావించవచ్చు. ఈ అగ్ని ప్రమాదంలో కూడా 17 మంది ఒకే కుటుంబానికి, ఉమ్మడి కుటుంబానికి సంబంధించిన 17 మంది మృత్యువాత పడడం అనేది ఏదైతే అందరినీ కలిసివేసిన అంశం. ఈ నేపథ్యంలో కూడా అక్కడ కేంద్ర మంత్రి, రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy ఆ ప్రమాద ఘటనల్ని ముందుగా అక్కడికి చేరుకొని అక్కడ పరిశీలించారు. అయితే కొన్ని కీలక ఆరోపణలు కూడా ప్రభుత్వంపై కూడా చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే సరైన టైంలో కూడా ఆక్సిజన్ అందలేదు, అదేవిధంగా ఫైర్ కి సంబంధించిన వాటర్ ట్యాంక్ వాటర్ సరిగ్గా లేకపోవడంతో కూడా ఈ ప్రమాదాన్ని అరికట్టలేక 17 మంది మృత్యువాత పడ్డారంటూ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు Kishan Reddy చేశారు. ఈ నేపథ్యంలో కూడా ఫైర్ డీజీ అక్కడ చేరుకోవడం తర్వాత అంతా దిద్దుబాటు చర్యలు చేసే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ తర్వాత వివరణ ఇచ్చింది ప్రభుత్వం ఇచ్చింది, అక్కడ అధికారులు కూడా ఇచ్చారు. ఓన్లీ ఎలక్ట్రికల్ దానికి సంబంధించిన షార్ట్ సర్క్యూట్ వల్లనే చనిపోయినారు. అదేవిధంగా అక్కడ బయటికి రావడానికి వీలు లేకుండా ఉండడంతో కూడా అంతమంది చనిపోవాల్సి వచ్చిందంటూ కూడా ఇటు మంత్రి, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కావచ్చు, ఇటు మంత్రులు అందరూ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. కానీ BJP దానికి విరుద్ధంగా కూడా మాట్లాడింది, లేదు ప్రభుత్వ నిర్లక్ష్యంతో కూడా చనిపోయారని. ఈ నేపథ్యంలో కూడా ఇటు బాధిత కుటుంబాలకు సంబంధించి కూడా వారు పరామర్శించారు. బాధిత కుటుంబాలు కూడా చెప్పిన దాని ప్రకారం కూడా ఆ నిర్లక్ష్యంగా ఉందంటూ కూడా BJP చెప్పిన నేపథ్యంలో కూడా ఈ రోజు ఏదైతే ఈ గుల్జార్ హౌస్ కు సంబంధించి అయితే BJP ఈ ప్రభుత్వాన్ని, అదే జిహెచ్ఎంసీ నిర్లక్ష్య వైఖరిని ఎండగట్టాలి జిహెచ్ఎంసీ అంటూ కూడా ఈ రోజు అయితే వారు ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది.
Okay right Srinivas, thank you for update.